యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను. వరద వలె భక్తిహీనులు బోలిన, వరద వలె భక్తిహీనులు పోలిన, విడువక నన్ను ఎడబాయని దేవా, విడువక నన్ను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మరణపు టురులలో మరువక మొరలిడ, ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై. మరణపు టురులలో మరువక మొరలిడ, ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై. తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను. అదరెను ధరణి భయకంపము చే, అదరెను ధరణి భయకంపము చే. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా పౌరుషము గల ప్రభు కోపింపగ పర్వతముల పునాదులు వణికెను. పౌరుషము గల ప్రభు కోపింపగ పర్వతముల పునాదులు వణికెను. తన నోట నుండి వచ్చిన అగ్ని, తన నోట నుండి వచ్చిన అగ్ని దహించి వేసెను వైరుల నెల్ల, దహించి వేసెను వైరుల నెల్ల. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. ఉరుములు మెరుపులు మెండుగా చేసి, ఉరుములు మెరుపులు మెండుగా చేసి అపజయమీచును అపవాదికిని, అపజయమీచును అపవాదికిని. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. గర్విష్ఠుల యొక్క గర్వమున నచును, గర్విష్ఠుల యొక్క గర్వమున నచును. సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము నెరిగిన సర్వాధికారి. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా కాలను లేడి కాలగజేసి ఎత్తైన స్థలముల శక్తితో నిలిపి, నా కాలను కాలగజేసి ఎత్తైన స్థలములో శక్తితో నిలిపి రక్షణ కేడెము నాకందించి, రక్షణ కేడెము నాకందించి అక్షయముగా తన పక్షము చేర్చిన, అక్షయముగా తన పక్షము చేర్చిన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా యెహోవా జీవము గల దేవ, బహుగా స్తుతులకు అర్హుడనీవే. యెహోవా జీవము గల దేవ, బహుగా స్తుతులకు అర్హుడనీవే. అన్యజనులలో ధన్యత చూపుచు, అన్యజనులలో ధన్యత చూపుచు, హల్లెలూయా స్తుతి గానము చేసెద, హల్లెలూయా స్తుతి గానము చేసెద. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. మూడు బారిన జీవితాలను చిగురింపజేయ గలవు నీవు, మూడు బారిన జీవితాలను చిగురింపజేయ గలవు నీవు. మారానుభవము మధురముగా, మారానుభవము మధురముగా మార్చగలవు నీవు మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. ఆకువాడక ఆత్మ ఫలములు ఆనందముతో ఫలించిన, ఆకువాడక ఆత్మ ఫలములు ఆనందముతో ఫలించిన, జీవ జలముల ఊటైనా, జీవ జలముల ఊటైనా, నీటి ఓరను నాటితివా మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా, వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా. వాగ్దాన ఫలము అనుభవింప, వాగ్దాన ఫలము అనుభవింప, నీ కృపతో నన్ను పిలచితివా మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
నా జీవిత ధన్యతయున్నది. దేవుడు ఆత్మ గనుక మనము ఆరాధింతుము. ఆత్మ సత్యముతో తండ్రిని ఆరాధింతుము. దేవుడు ఆత్మ గనుక మనము ఆరాధింతుము. మానవుల పద్ధతులను దైవోపదేశములని, మానవుల పద్ధతులను దైవోపదేశములని బోధించి మీరు నన్ను వ్యర్థముగా పూజించెదరు. బోధించి మీరు నన్ను వ్యర్థముగా పూజించెదరు. దేవుడు ఆత్మ గనుక మనము ఆరాధింతుము. ఆత్మ సత్యముతో తండ్రిని ఆరాధింతుము. దేవుడు ఆత్మ గనుక మనము ఆరాధింతుము. హస్తాకృతాలయములలో సర్వోన్నతుండు లేడు. హస్తాకృతాలయములలో సర్వోన్నతుండు లేడు. ఏలాంటి మందిరమును నా కొరకు కట్టెదారు? ఏలాంటి మందిరమును నా కొరకు కట్టెదారు? దేవుడు ఆత్మ గనుక మనము ఆరాధింతుము. ఆత్మ సత్యముతో తండ్రిని ఆరాధింతుము. దేవుడు ఆత్మ గనుక మనము ఆరాధింతుము. తెలియక భక్తి కలిగి వ్యర్థముగా నిన్ను తలచి, తెలియక భక్తి కలిగి వ్యర్థముగా నిన్ను తలచి, వాక్యమును కలిపి చెరిపి తన పద్ధతులను విడచి, వాక్యమును కలిపి చెరిపి తన పద్ధతులను విడచి, దేవుడు ఆత్మ గనుక మనము ఆరాధింతుము. ఆత్మ సత్యముతో తండ్రిని ఆరాధింతుము. దేవుడు ఆత్మ గనుక మనము ఆరాధింతుము.
మందలో చేరని గొర్రెలను కోట్ల కొలదిగా కలవు ఇలా, ఆత్మల కొరకై వేదనతో వెదకెదము రమ్ము ఓ యువక. మందలో చేరని గొర్రెలను రమ్మని యేసు రాజును చేర నడిపించుము. అడవులలో పలు స్థలములలో నా ప్రజలెందుకు చావవలే? అడవులలో పలు స్థలములలో నా ప్రజలెందుకు చావవలే? వారి నిమిత్తమై శ్రమ పడితి మరి వారిని వెదకెడి వారెవరు? వారి నిమిత్తమై శ్రమ పడితి మరి వారిని వెదకెడి వారెవరు? మందలు చేరని గొర్రెలను కోట్ల కొలదిగా కలవు ఇలా, ఆత్మల కొరకై వేదనతో వెదకెదము రమ్ము ఓ యువక. మందలు చేరని గొర్రెలను ప్రకటింపని స్థలములు కలవు, చాటించువారు కలరికడా. ప్రకటించని స్థలములు కలవు, చాటించువారు కలరికడా. పిలువబడిన వారందరును మన ప్రభువాజ్ఞకు లోబడవలెను. పిలువబడిన వారందరును మన ప్రభువాజ్ఞకు లోబడవలెను. మందలు చేరని గొర్రెలను కోట్ల కొలదిగా కలవు ఇలా, ఆత్మల కొరకై వేదనతో వెదకెదము రమ్ము ఓ యువక. మందలు చేరని గొర్రెలను నాకై పలికెడి నాలుకలు, నావలె నడిచెడి పాదములు. నాకై పలికెడి నాలుకలు, నావలె నడిచెడి పాదములు, నన్ను ప్రేమించే హృదయములు కావలెను నాకే చెదవా.
నన్ను ప్రేమించే హృదయములు కావలెను నాకీచెదవా. మందలో చేరని గొర్రెలను కోట్ల కొలదిగా కలవు ఇలా. ఆత్మల కొరకై వేదనతో వెదకెదము రమ్ము ఓ యువక. మందలో చేరని గొర్రెలను రమ్మని యేసు రాజును చేరా నడిపించుము. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. పౌలు వలెను శిలా వలెను, పౌలు వలెను శిలా వలెను, సిద్ధపడిన భక్తుల జూచి, సిద్ధపడిన భక్తుల జూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. కొండాలాంటి బండాలాంటి మొండి హృదయంబు మండించు. కొండాలాంటి బండాలాంటి మొండి హృదయంబు మండించు. పండియున్న పాపులనైనా, పండియున్న పాపులనైనా పిలచుచుండే పరము జేరా, పిలచుచుండే పరము జేరా. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. 100 గొర్రెల మందాలో నుండి ఒకటి తప్పి ఒంటరి ఆయే. 100 గొర్రెల మందాలో నుండి ఒకటి తప్పి ఒంటరి ఆయే. 99 గొర్రెలను విడచి, 99 గొర్రెలను విడచి ఒంటరి అయినా గొర్రెను వెదకే, ఒంటరి అయినా గొర్రెను వెదకే. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. తప్పిపోయిన కుమారుండు తండ్రిని విడచి తరలిపోయే. తప్పిపోయిన కుమారుండు తండ్రిని విడచి తరలిపోయే. తప్పు దలసి తిరిగి రాగా, తప్పు దలసి తిరిగి రాగా, తండ్రి అతని చేర్చుకొనెను, తండ్రి అతని చేర్చుకొనెను. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. పాపి రావా పాపము విడచి పరిశుద్ధుల విందులో చేరా. పాపి రావా పాపము విడచి పరిశుద్ధుల విందులో చేరా. పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా. పాతాళంబే వారి అంతం, పాతాళంబే వారి అంతం. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. పౌలు వలెను శిలా వలెను, పౌలు వలెను శిలా వలెను, సిద్ధపడిన భక్తుల జూచి, సిద్ధపడిన భక్తుల జూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో మహోప కరుణకు, మహోప కారుణకు మానుగనార్పణ సమర్పించుడి. యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో. ప్రభువడుగు నర్పణలు ప్రేమా కృతజ్ఞతలు అభయ ప్రదానములు, అభయ ప్రదానములు విభునకు నీయుడి విరివిగను. యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో. వరమాన ముల చేత వాంఛింప వలదండి. గురునాజ్ఞ చొప్పునను, గురునాజ్ఞ చొప్పునను విరివిగా హృదయము లార్పించుడి. యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో. యెహోవా జనులారా ఇయ్యండి మనసారా. యెహోవా ఇచ్చినది, యెహోవా ఇచ్చినది, యేసునకర్పణ చెల్లింతుము. యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో. మాహోపకారు
కరుణకు,
మాహోప కారుణకు మానుగనార్పణ సమర్పించుడే. యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో.